ప్రత్తిపాడు మండలం ఉత్తర కంచి గ్రామ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్లో జరిగిన దోపిడీ నిందితులను పక్కాగా రెక్కీ నిర్వహించి అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేయడం జరిగింది. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్. ప్రత్తిపాడు మండలం ఉత్తర కంచి గ్రామ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్లో జరిగిన దోపిడీ నిందితులను అరెస్ట్ చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. కాకినాడ జిల్లా ఎస్పీ కార్యక్రమంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. 1,28,00,000 విలువ చేసే బంగారం, నగదు దొంగిలించడం జరిగిందన్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ధన్వీర్, మహారాష్ట్రకు చెందిన అక్షయ్ గజానన్, మహారాష్ట్రకు చెందిన వైభవ్ నారాయణరావు అడోల్, మహారాష్ట్రకు చెందిన హరీష్ మిలింద్ గైక్వాడ్ వారిని అరెస్ట్ చేయడం జరిగిందని, వీరితో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేయవలసిందని తెలిపారు. దొంగతనం జరిగిన వెంటనే 10 ప్రత్యేక టీంలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మాకు లభించిన న్యూస్ ద్వారా 3 టీంలను ఉత్తరప్రదేశ్, 4 టీంలను మహారాష్ట్రకు పంపించడం జరిగిందన్నారు. మిగిలిన బృందాలను ఇక్కడ క్లూ సేకరించడం జరిగిందన్నారు. సామర్లకోటలో అద్దెకు ఇళ్లు తీసుకుని పక్కాగా రెక్కి నిర్వహించి బ్యాంకు దోపిడీ చేయడం జరిగిందన్నారు. తొలుత అమలాపురం, రాజమండ్రిలో బ్యాంకు దొంగతనం చేసేందుకు ప్రయత్నం చేశారన్నారు. ఎస్బీఐలో దొంగతనం చేసి ఏడుగురు వాటాలు పంచుకొని ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రకు రైలు వెళ్లటం జరిగిందన్నారు. ప్రత్యేక బృందాలు 4.5 చేసి 30 లక్షల విలువ చేసే కేజీ బంగారం, 1.19 వేలు నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం DSP K Lalitha Kumari, special branch DSP Sriram Koteswararao, Shekhar Babu, CA Prathipadu Abdul Nabi తదితరులు పాల్గొన్నారు.
లక్షలు వర్త్ నగలు, అంటే దాదాపు 3 కేజీలు. అదేవిధంగా అమౌంట్ ఒక 25 లక్షల అమౌంట్తో పాటు ఒక గ్యాంగ్ ఈ గ్రేవ్ థెఫ్ట్ని చేయడం జరిగింది. ఆ థెఫ్ట్ చేసిన వెంటనే మనం ఎనిమిదో రోజు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాము. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఇమీడియట్గా మన ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాము. టోటలీ 9 స్పెషల్ టీమ్స్ని పెట్టాము దీనిపైన. ఈ 9 స్పెషల్ టీమ్స్ కూడా 3 స్పెషల్ టీము మనకి ఉత్తరప్రదేశ్ వెళ్ళింది. అదేవిధంగా ఇంకొక 3 టీము మహారాష్ట్ర వెళ్ళింది. ఇంకొక 3 టీము లోకల్లో వర్క్ చేస్తారు. టోటలీ 9 స్పెషల్ టీమ్స్లో మనం ఇమీడియట్గా యాక్ట్ అవ్వడం వల్ల మనం అవుట్ ఆఫ్ 7 మెంబర్స్ 4 మెంబర్స్ని అరెస్ట్ చేసాము. అవుట్ ఆఫ్ 3 కేజీస్లో మనము 1 కేజీని రికవరీ కూడా చేసాము. దీంట్లో రిమైనింగ్ 3 మెంబర్స్ కూడా ఇంకా త్వరగా అరెస్ట్ చేస్తాము, అందుకే డీటెయిల్స్ ఇవ్వట్లేదు. ఈ 4 మెంబర్స్ కూడా మనకి ధన్వీర్, అందరికీ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది, మీకు ఐడియా కోసం చెప్తున్నాను. ధన్వీర్ అనే వ్యక్తి సొంత ఊరు యూపీ, బదువాన్ మండల్. తర్వాత అక్షయ్ గంజనం అని చెప్పేసి వీళ్ళు బుల్దాన్ డిస్ట్రిక్ట్ మహారాష్ట్ర. అదేవిధంగా వైభవ్ నారాయణ రావు అని చెప్పి అమరావతి డిస్ట్రిక్ట్ మహారాష్ట్ర, హరీష్ మిలింద్ గైక్వాడ్ బుల్దాన్ డిస్ట్రిక్ట్ మహారాష్ట్ర. నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇద్దరు దొంగతనం చేసిన వెంటనే వెస్ట్ బెంగాల్ దుర్గాపూర్కి వెళ్ళిపోవడం జరిగింది. మనము ఆ 9 స్పెషల్ టీం కాకుండా ఇంకొక స్పెషల్ టీం డైరెక్ట్గా దుర్గాపూర్ పంపించాం. దుర్గాపూర్లో ఒక ఇద్దరిని పికప్ చేసేసి మనం రికవరీ కూడా చేసాము. ఇది ఒక పెద్ద ఇంపార్టెంట్ కేసు. ఈ గ్యాంగ్ గతంలో కూడా మనకి దుమ్ముగూడెము, తర్వాత మంథని దుమ్ముగూడెం PS, Manthani PS, even Karnataka బీదర్లో రీసెంట్గా, ఈవెన్ విజయనగరంలో కూడా అటెంప్ట్ చేశారు. అటెంప్ట్ చేసి సక్సెస్ అవ్వకపోవడం వల్ల నెక్స్ట్ కర్ణాటకలో బీదర్ డిస్ట్రిక్ట్లో కూడా ఆల్మోస్ట్ 2.5 క్రోర్స్ వర్త్ గోల్డ్ని కూడా ఇలాగా కట్ చేసి, సేఫ్ని కట్ చేసి తీసుకుని వెళ్ళడం జరిగింది. మనం ఇమీడియట్గా వితిన్ 7 డేస్లో మనకి ఎంటైర్ టీము ఎవరు పార్టిసిపేట్ చేశారనేది మనం ఐడెంటిఫై చేసాము. ఐడెంటిఫై చేసుకొని టోటలీ దుర్గాపూర్ వెస్ట్ బెంగాల్ వెళ్ళిన టీంతో పాటు 10 స్పెషల్ టీము ఆల్మోస్ట్ మనం ఇది ఒక 20 డేస్ ఆపరేషన్ లాగా చేస్తాము, 22 డేస్ ఆపరేషన్ లాగా చేస్తాము. చేసి సక్సెస్ఫుల్గా మనం 1 kg అంటే దీంట్లో గతంలో ఉన్న కేసు అన్ని చూసామంటే కూడా వీళ్ళు ఎంఓ కూడా ఎలాగంటే చేసిన వెంటనే డివైడ్ అయిపోతారు. దీన్ని అన్ని కూడా మనం రికవరీ పార్ట్ అనేది చాలా చాలా కష్టం. ఇప్పుడు కదం కేసెస్ మీరు అన్ని తీసుకున్నామంటే రికవరీ పార్ట్ మ్యాక్సిమం ఉండదు యాక్చువల్లీ. కానీ మన టీం బాగా ఫీల్డ్లో మన 9 స్పెషల్ టీమ్స్ కూడా 10 స్పెషల్ టీమ్స్ కూడా ఫీల్డ్ లెవెల్లో బాగా కష్టపడి, అంటే అదొక ఫిల్మే ఒకటి తీయచ్చు యాక్చువల్లీ. సో కష్టపడి 1 kg వరకు రికవరీ చేసాము. అమౌంట్ కూడా 1,20,000 వరకు సీజ్ చేసాము. టోటలీ 1 crore 25 lakhs వర్త్లో ఆల్రెడీ 30 lakhs మనం సీజ్ చేయడం జరిగింది. సో ఇంకా రిమైనింగ్ ఒక ఇంపార్టెంట్ పర్సన్ అండ్ రికవరీ అనేది మనం ప్లాన్ చేసుకుంటున్నాము. సో అది గురించి మీరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే మళ్ళీ బయటకి ఇక్కడ అంత అది గురించి ఏమి రాయకుండా ఇక్కడ వరకే మనం పెట్టండి. మళ్ళీ ఒక మీటింగ్ మేము పెడతాము. ఇది ఇమీడియట్గా నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పెడుతున్నాము. సో దాని దగ్గర రికవరీ మీకు ఇమీడియట్గా చెప్పాలి కాబట్టి ఈరోజు చెప్తున్నాము. దాన్ని కూడా బ్యాంక్కి వెనక్కి ఇచ్చేస్తున్నాము. వీళ్ళు ఏమి చేస్తారంటే సామర్లకోటలో వీళ్ళు అలాగా రెక్కీ చేసుకుని వచ్చి సామర్లకోటలో దిగి వాళ్ళు మెయిన్గా వాళ్ళు ఏంటంటే విలేజ్ సైడ్లో ఉన్న బ్యాంకు, ఎస్పెషలీ SBI బ్యాంకే వాళ్ళు మెయిన్ టార్గెట్ చేస్తారు. అదర్ బ్యాంక్స్ని టార్గెట్ చేయడం తక్కువ. మెయిన్ SBI bank విలేజ్లో ఎక్కడ సెక్యూరిటీ కొన్ని తక్కువ ఉందో ఆ బ్యాంక్ని టార్గెట్ చేసి దాన్ని కూడా రెక్కీ చేసుకొని ఆ చుట్టుపక్కల ఎక్కడైనా ఇల్లు తీసుకొని చేయడం అనేది వాళ్ళు మోడస్ ఆపరండి ఎంఓ. సో అది బేస్ చేసుకొని మనం చూసినప్పుడు సామర్లకోటలో వీళ్ళు ఇల్లు తీసినది వితిన్ 1 డేలో అది మనం ఐడెంటిఫై చేస్తాము. Because ఏమి జీరో క్లూ, బ్యాంక్లో కూడా ఏమి మన క్లూ అనేది ఏం లేదు. మన CCTV కెమెరాలో కూడా మాస్క్, ఆరుగురు మాస్క్తో పాటు ఉన్నారు, అది తప్ప ఏం లేదు. కారు దొరికింది కానీ కారు కూడా ఫేక్.